Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు వెల్లుల్లిపాయలను యూజ్ చేసుకొని క్విక్ అండ్ ఈజీగా చేసుకొని రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి యూజ్ చేసుకొని చాలా అంటే చాలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 5-6 కోడిగుడ్లను ఇలా కొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా నురగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుందాం. ఒక ఫోర్క్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఈజీగా మిక్స్ అయిపోతుంది. సో ఈ విధంగా నురగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టేస్తాం. అప్పుడు 2 మినిట్స్ తర్వాత ఇలాగ తిప్పేసుకుందాం. చూడండి, ఈ విధంగా తిప్పుకొని ఇంకో 2 మినిట్స్ అలాగే సిమ్లో వేగనివ్వండి. ఇప్పుడు తర్వాత చిన్న చిన్న పీసులుగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకొని కొంచెం ఫ్లఫీగా వచ్చేలాగా రెడీ చేసుకుందాం. ఈ ఆమ్లెట్ని ఈ విధంగా ఫ్లఫీగా వచ్చేలాగా చిన్న చిన్న పీసుల్ని కట్ చేసుకోండి. అప్పుడు మనకు కర్రీలాగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కలుపుకొని తినడానికి కూడా వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా స్మాల్ స్మాల్ పీసులుగా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక 2 పెద్ద వెల్లుల్లి గడ్డల్ని ఇలా పొట్టు ఒలిచి వేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకొని ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నీసువాసన లేకుండా కర్రీ అనేది. సో ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఈ వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ విధంగా వెల్లుల్లి కారం వేసుకుంటే అసలు ఎంత కమ్మగా ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ, మీరు అసలు ఒకసారి ట్రై చేసి మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందనేసి. సో ఇప్పుడు వెల్లుల్లి కారం కొద్దిగా వేగిన తర్వాత ఈ ఆమ్లెట్ను కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. చూడండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ కోడిగుడ్లు వెల్లుల్లిపాయలు ఉంటే సరిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కోడిగుడ్డు కారం ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ కంపల్సరీ నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి వెల్లుల్లి కోడిగుడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.